V News Telangana news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కొందరు గుర్తు తెలియని దుండగులు శ్రీ సీతారాముల విగ్రహాలను ధ్వంసం చేసిన ఘటన మేడ్చల్ పోలీస్ స్టేషన్ పరిధి డబిల్పురా గ్రామంలో చోటు చేసుకుంది. సోమవారం కొందరు గుర్తు తెలియని దుండగులు డబిల్పురా గ్రామంలో ఉన్నటువంటి హనుమాన్ గుట్ట శ్రీ సీతారాముల వారి ఆలయంలోని విగ్రహాలను ధ్వంసం చేశారని స్థానికులు చెబుతున్నారు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించినటువంటి ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి మేడ్చల్ పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.
మేము ఆల్రెడీ చెప్పినా, సిఐకి ఫోన్ చేసి చెప్పినా నేను.
శిక్షించాలి, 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 శిక్షించాలి. జలని ధ్వంసం చేసిన దోషులను, విగ్రహాలని ధ్వంసం చేసిన దోషులను. జై శ్రీరామ్.
లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ్ లక్ష్మణ్ జానకి జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
డబిల్పూర్ గ్రామంలోని మేడ్చల్ మండల్ డబిల్పూర్ గ్రామంలోని గుట్ట వద్ద నిన్న కొంతమంది దుండగులు సీతారాముల విగ్రహాలని ధ్వంసం చేయడం జరిగినది. దానికి వారిని గుర్తించి వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాల్సింది కోరుతున్నాము. అదేవిధంగా 12 సంవత్సరాల నుంచి కళ్యాణం చేస్తున్నాము. ఈ 12 సంవత్సరాలలో కూడా ఎప్పుడు ఇలాంటి సంఘటన జరగలేదు. ఈ మధ్య నిన్న బక్రీద్ సందర్భంగా ఎవరైనా జరిగి ఉంటే జరిగి ఉండవచ్చు. దీనిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. జై శ్రీరామ్.
లోని డబిల్పూర్ గ్రామంలో మన హనుమాన్ టెంపుల్ వద్ద, అంటే మన ఇక్కడ చేన్ల దగ్గర ఉన్న గుట్ట పైన వీర హనుమాన్ల దగ్గర నిన్న ఎవరో గుర్తు తెలియని దుండగులు మన సీతారాముల వారి విగ్రహాలని ధ్వంసం చేసి, అదేవిధంగా అది ఇప్పటికీ ఇన్ని సంవత్సరాల్లో మేము పుట్టి ఇంత పెద్దగానే ఇన్ని ఏళ్ళలో ఇంతవరకు ఇలాంటి ఇక్కడ సంఘటనలు ఎప్పుడు జరగలేదు. ఈ మధ్య ఇట్లా జరగడం కొద్దిగా చాలా బాధాకరంగా కనిపిస్తుంది. ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు, వారిపై జర కఠిన శిక్ష తీసుకోవాల్సిందిగా మేము అందరం డబిల్పూర్ నుండి సీతారాముల కమిటీ కానీ హిందువులం, ప్రతి ఒక్క హిందువులం కానీ వారిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. జై శ్రీరామ్.